మంచి డిజైన్ అవుతుందన్న. నెక్ కూడా చూసుకోవచ్చు, నెక్ పైన కూడా డిజైన్ చూసుకోండి, చాలా డిజైన్ అవుతుందన్న. ఇక్కడ కూడా డిజైన్ చూసుకోవచ్చు అన్న. చాలా చాలా ఫుల్ ఫ్లవర్స్ అయితే ఉంటాయి అనేది అయితే చాలా మంచి డిజైన్ అవుతుంది. Offer Bazar ఈ రోజు అయితే మేము ముందుకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే తీసుకుని వచ్చిన మంచి frocks, daily wear, party wear frocks అయితే తీసుకుని వచ్చిన ఫిఫ్టీ టూ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే తీసుకుని వచ్చిన చూసుకోవచ్చు. స్టాక్ కూడా జల్దీ జల్దీ అయిపోతుంది, మీరు జల్దీ జల్దీ విజిట్ కండి, ఆఫర్ అయితే పొందుకోండి. ఎందుకంటే ఇగో ఫుల్ స్టాక్ ఉండే స్టాక్ అంతా ఖతం అయిపోయికి వచ్చింది. ఈ ఆఫర్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అవుతుంది. ఏమేం సైజెస్ ఉన్నాయి అంటే twenty two, twenty four, twenty six size అయితే చూపిస్తున్నా. టూ నుంచి త్రీ టు ఫోర్ ఇయర్స్ వాళ్ళకైతే ఈరోజు వీడియోలో చూపిస్తున్నా. చలో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, ఏమేమి ఉన్నాయో డిజైన్లు అయితే చూపించేస్తాను. ఇదైతే చూసుకోవచ్చు అన్న, ఫ్రాక్ అయితే చూసుకోవచ్చు, చాలా మంచి డిజైన్ అవుతుందన్న. నెక్ కూడా చూసుకోవచ్చు, నెక్ పైన కూడా డిజైన్ చూసుకోండి, చాలా మంచి డిజైన్ అవుతుందన్న. హ్యాండ్స్ కి కూడా చూసుకోవచ్చు అన్న, హ్యాండ్స్ బబుల్ హ్యాండ్స్ తో టూ లేయర్స్ తో అయితే వచ్చిందన్న. దీంట్లో కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న, టూ కలర్స్ అయితే దొరుకుతాయన్న మన కాడ. దీని ప్రైస్ వచ్చేసి రెండు వందల నలభై ఏడు రూపాయలు అన్న. ఆఫ్టర్ డిస్కౌంట్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తే నూట ఇరవై మూడు రూపాయలు మాత్రమే అన్న. ఇంకోటి చూసుకోవచ్చు అన్న, పార్టీ వేర్ లో ఫ్రాక్ అయితే చూసుకోవచ్చు అన్న, పింక్ కలర్ అయితే ఫ్రాక్ ఉందన్న చూసుకోవచ్చు. చాలా మంచి డిజైన్ అవుతుందన్న. దీనికి దీని క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు అన్న, ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటా మన కాడ.
partywear అన్న.
అన్న వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి జిప్ కూడా వస్తా అన్న, చూసుకోవచ్చు అన్న. చాలా మంచి డిజైన్ అవుతుందన్న. వెనకాల కూడా చూసుకోవచ్చు అన్న, డిజైన్ అయితే ఎట్లా వచ్చిందో, డిజైన్ కి బబుల్స్ అయితే వచ్చినాయి అన్న. చాలా మంచిగా ఉందన్న. ఇది టూ నుంచి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ వాళ్ళకన్నా twenty two, twenty four, twenty six sizes అయితే దొరుకుతాయన్న మన కాడ అన్న.
దాని ప్రైస్ అన్న?
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆఫర్ రేట్ అన్న, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ రేట్లు అన్న.
ఎంత అన్న?
అన్న దీంట్లో కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న మీరు ఒకసారి. దీంట్లో త్రీ టు ఫోర్ కలర్స్ అయితే దొరుకుతాయి అన్న.
త్రీ టు ఫోర్ కలర్స్ అన్న, బ్యూటిఫుల్ కలర్స్.
అవన్న దీని ప్రైస్ మూడు వందల రూపాయలు అన్న. ఆఫ్టర్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తే నూట యాభై రూపాయలు మాత్రమే అన్న, వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అన్న. ఇదైతే చూసుకోవచ్చు అన్న, నారాయణ పట్టులో అయితే డిజైన్ అవుతుందన్న చూసుకోవచ్చు. ఇది కూడా చాలా మంచి డిజైన్ అవుతుందన్న. ఇక్కడ కూడా డిజైన్ చూసుకోవచ్చు అన్న, చాలా మంచి ఉందన్న. ఫుల్ కలర్ తోని ఇది ప్రింట్ అయితే అన్న బట్టకైతే వస్తా అన్న చూసుకోవచ్చు అన్న. చాలా మంచి ఉంది, క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు అన్న. ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటా అన్న. సైజెస్ సేమ్ సైజెస్ ఉంటాయి అన్న, twenty two, twenty four, twenty six sizes అయితే ఉంటాయి అన్న. ఇంకా అడ్జస్ట్ చేసుకోవడానికి జిప్ కూడా వస్తుంది, బెల్ట్ లా కూడా వస్తా అన్న, అడ్జస్ట్ చేసుకోవడానికి చూసుకోవచ్చు అన్న. దీంట్లో కూడా colours three to four colours అయితే ఉంటాయన్న చూడన్న. కలర్స్ కూడా three to four colours premium క్వాలిటీలో అయితే ఉంటాయన్న మన కాడ.
దాని ప్రైస్ అన్న?
అన్న దీని ప్రైస్ వచ్చేసి మూడు వందల అరవై ఎనిమిది రూపాయలు అన్న, three hundred and sixty eight rupees. After fifty percent discount చేస్తే నూట ఎనభై మూడు రూపాయలు అన్న, only one eighty three rupees fifty percent discount చేస్తే. ఏడ దొరకానా మన ఎన్ఎస్టీ ట్రేడర్స్ లోనే ఆఫర్ బజార్లో దొరుకుతానా. జల్దీ జల్దీ విజిట్ అయితే అన్న, స్టాక్ అయితే అయిపోయికి వచ్చేసిందన్న. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ స్టాక్ అయితే అయిపోయిందన్న చూసుకోవచ్చు. జల్దీ జల్దీ విజిట్ కండి, ఆఫర్ అయితే పొందుకున్నాను. ఇంకోటి చూసుకోవచ్చు అన్న, పార్టీ వేర్ లో ఫుల్ ఫ్లవర్స్ తో అయితే చూసుకోవచ్చు అన్న. ఫుల్ ఫ్లవర్స్ తో అయితే ఉంటుంది అన్న. ఇదైతే చాలా మంచి డిజైన్ అవుతుంది అన్న చూసుకోవచ్చు. ప్రింట్ అయితే అన్న బట్టకుంటుంది అన్న చూడండి. మధ్యలో ఫ్లవర్ కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచిగా ఉంటుంది అన్న. ఫుల్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. దీనికి హ్యాండ్స్ కూడా చెక్ చేసుకోవచ్చు అన్న. ఫుల్ హ్యాండ్స్ అయితే ఉంటాయన్న. వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి జిప్ కూడా వస్తా అన్న. ప్రతి ఒక్క దానికి అడ్జస్ట్ చేసుకోవడానికి జిప్ వస్తా అన్న. ప్రీమియం క్వాలిటీతో ఉంటా అన్న. మీరు ఒకసారి క్వాలిటీ కూడా దగ్గర నుంచి ఫీల్ చేసుకోవచ్చు అన్న. చాలా మంచి క్వాలిటీ అయితే ఉంటుంది అన్న. దీంట్లో కూడా colours three to four colours అయితే దొరుకుతాయన్న మనకు చూసుకోవచ్చు అన్న. కలర్స్ కూడా ప్రీమియం కలర్స్ అయితే ఉంటాయన్న, ప్రీమియం క్వాలిటీలు అయితే ఉంటాయన్న. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆఫర్ ఆఫర్ కాకపోతే నాలుగు వందల ఆరు రూపాయలు, four naught six rupees. After discount fifty percent చేస్తే టూ not two rupees, రెండు వందల రెండు రూపాయలు మాత్రమే అన్న. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందన్న మన కాడ. మన కాడ అయితే సింగిల్ పీస్ కాదన్న, మన హోల్సేల్ షాప్ అన్న. సింగిల్ పీస్ వాళ్ళ కోసం అయితే కాదన్న. కాల్ కూడా చేయకండి, విజిట్ కూడా కాకండి అన్న. మన వచ్చేసి హోల్సేల్ షాప్ అన్న. సింగిల్ పీస్ మాత్రం అస్సలు దొరకదన్న. సెట్ వైజ్ బండల్ వైజ్ తీసుకోవాలన్న మన కాడ.
ఇది చూసుకోవచ్చు అన్న, నారాయణ పట్టులు అవుతుంది అన్న చూసుకోవచ్చు. చాలా మంచిగా ఉందా అన్న డిజైన్. బార్డర్ లో కూడా చెక్ చేసుకోవచ్చు అన్న. డిజైన్ అయితే ఎంత మంచిగా వచ్చిందో చూసుకోండి అన్న ఒకసారి. నెక్ పైన కూడా చూసుకోండి అన్న, ఫ్లవర్స్ చాలా మంచి డిజైన్ అవుతుంది అన్న. దీనికి కూడా లట్కన్ కూడా వచ్చిందన్న చూసుకోవచ్చు అన్న. దీనికి కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి జిప్ వస్తా అన్న. సేమ్ సైజెస్ అయితే ఉన్నాయి అన్న, twenty two, twenty four, twenty six అన్న. నేను ఇప్పుడు వీడియోలో ఏమేమి చూపిస్తున్నానో అవన్నీ సేమ్ సైజ్ అయితే సేమ్ సైజెస్ అయితే ఉన్నాయి అన్న. టూ త్రీ ఫోర్ ఇయర్స్ వాళ్ళ పాప వాళ్ళకైతే వస్తుంది అన్న చూసుకోవచ్చు. దీంట్లో కూడా colours three to four colours అయితే దొరికిపోతాయి అన్న మనకి. కలర్స్ కూడా ప్రీమియం కలర్స్ అయితే ఉంటాయి అన్న. దీని ప్రైస్ వచ్చేసి రెండు వందల యాభై ఐదు రూపాయలు అన్న. ఆఫ్టర్ డిస్కౌంట్ చేస్తే నూట ఇరవై ఏడు రూపాయలు మాత్రమే అన్న. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్న, నూట ఇరవై ఏడు రూపాయలు అన్న. అన్న మన కాడ all over India transport facility అన్న మన కాడ all over India transport facilities కూడా అవైలబుల్ ఉన్నాయి అన్న. ఇంకోటి చూసుకోవచ్చు అన్న, పార్టీ వేర్లు అయితే కూడా అన్న చాలా మంచి ఫుల్ partywear ఫ్రాక్ అయితే ఉందన్న చూసుకోవచ్చు. చాలా మంచి డిజైన్ అయితే ఉంటా, మొత్తం చెమ్కి చెమ్కితోనైతే ఉంటా అన్న. దీని హ్యాండ్స్ కూడా చూసుకోవచ్చు అన్న, క్రేజీ హ్యాండ్స్ అయితే వచ్చినాయి అన్న చూసుకోవచ్చు. దీంట్లో ఫ్లవర్ కూడా చూసుకోవచ్చు అన్న, మధ్యలో ఫ్లవర్ తోనైతే వచ్చిందన్న. ప్రీమియం క్వాలిటీ ఉంటా అన్న, క్వాలిటీ కూడా దగ్గర నుంచి చెక్ చేసుకోవచ్చు అన్న మీరు. దీంట్లో కూడా colours three to four colours అయితే దొరుకుతాయన్న మనకి చూసుకోవచ్చు. కలర్స్ కూడా ప్రీమియం కలర్స్ అయితే ఉన్నాయన్న. ఇవేనా అన్న, ఇంకా మన కాడ పెద్ద సైజ్ లో కూడా ఉన్నాయన్న. ఈ వీడియోలో అయితే చిన్న సైజే చూపిస్తున్నా, పెద్ద సైజ్ కూడా ఉంటాయన్న మన కాడ. చాలా స్టాక్ అవుతుంది అన్న. జల్దీ జల్దీ విజిట్ కానీ అన్న, ఆఫర్ అయితే ఫైదా చేసుకోండి అన్న. దీని ప్రైస్ వచ్చేసి మూడు వందల నలభై ఒకటి రూపాయలు అన్న. ఆఫ్టర్ డిస్కౌంట్ చేస్తే వన్ సెవెంటీ రూపీస్ మాత్రమే అన్న. Fifty percent after after discount అన్న, నూట డెబ్బై రూపాయలు మాత్రమే అన్న. మన కాడ ఆన్లైన్ ఆర్డర్ కూడా అవైలబుల్ ఉందన్న. ఎట్లా ఆర్డర్ చేసుకోవాలంటే మన స్క్రీన్ పైన నెంబర్కి మన కాడ ఆన్లైన్ ఆర్డర్ కూడా అవైలబుల్ ఉందన్న. ఎట్లా ఆర్డర్ చేయాలంటే మీకు ఏదైతే నచ్చుతో ఆ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్ కనిపించడానికి దాన్ని సెండ్ చేసే మీ ఆర్డర్ అయితే బుక్ అయిపోతా అన్న. మన షాప్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లో లొకేటెడ్ ఉందన్న. మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముందుకు రాగానే రైట్ సైడ్ షాదాబ్ హోటల్ అయితే ఉంటానా, దానికి కొంచెం ముందుకు రాగానే right side Bharat petrol bunk అయితే ఉంటానా, దానికి ఆపోజిట్ గల్లీ నన్ను కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ మదీనా కాంప్లెక్స్ అయితే ఉంటానా, దాంట్లో థర్డ్ ఫ్లోర్ లోనే మన ఎన్ఎస్టీ ట్రేడర్స్ అయితే ఉంటా అన్న. చలో రైట్ అన్న, మీ ముందుకి నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి ఆఫర్లతో మంచి డిజైన్స్ తో అయితే మీ ముందు ఉంటా అన్న. చలో రైట్.